నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తిరుపతి లడ్డూ కల్తీ వ్యవహారంపై మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై పిఠాపురం మాజీ ఎమ్మెల్యే తీవ్ర ఆరోపణలు. సిట్ విచారణలో లడ్డూల తయారీలో కెమికల్ వినియోగించారని నివేదికలు స్పష్టం చేస్తున్నాయన్న వర్మ. జిల్లా వ్యాప్తంగా భక్తి శ్రద్ధలతో భీష్మ ఏకాదశి. తెల్లవారుజాము నుంచే ఆలయాలకు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. సంక్రాంతి పండుగ సందర్భంగా యువతతో మమేకంలో భాగంగానే మంత్రి సుభాష్ డాన్స్. వైసీపీ నాయకులు తప్పుడు ప్రచారాలు మానుకోకుంటే రాష్ట్ర బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించిన సంఘ నాయకులు యనమదల రవి, అనుసూరి సతీష్. డీటెయిల్స్ చూస్తే, అష్టాదశ శక్తి పీఠాలలో 12వ శక్తిపీఠంగా విరాజిల్లుతున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వవసు నామ సంవత్సర మాఘశుద్ధ ఏకాదశి బుధవారం రాత్రి సరిగ్గా 10:17 భీమేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో ఒకే వేదికపై ముగ్గురు దేవతామూర్తుల దివ్య కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి, శ్రీ లక్ష్మీ సమేత శ్రీ నారాయణ స్వామి, శ్రీ చండికా సమేత శ్రీ సూర్యేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య భక్తుల గోవింద నామస్మరణతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభతో నిండిపోయింది. ఈ దివ్య కళ్యాణం సందర్భంగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కుటుంబ సభ్యులు సత్యం దంపతులు స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పించారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం నుండి పట్టు వస్త్రాలను టీటీడీ ఈవో దుర్గాభవాని స్వామివారికి సమర్పించారు. దేవులపల్లి ఫణి రామకృష్ణ బ్రహ్మత్వంలో అర్చక స్వాములచే ఈ దివ్య కళ్యాణాన్ని అత్యంత శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ మహోత్సవాన్ని తిలకించేందుకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చి ఆది దంపతుల దివ్య కళ్యాణాన్ని కన్నులారా వీక్షించి పునీతులయ్యారు.
అందంగా, వయ్యారంగా, ఉత్సాహంగా.
మాణిక్యదేవి చల్లగా ఉయ్యారంగా చూస్తూ అందరూ రైట్ గట్టిగా వాయించాలి, ఇంకా గట్టిగా వాయించాలి.
మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి, లక్ష్మీ సమేత నారాయణ స్వామి.